ప్రపంచ దేశాల్లో నాగరికత కళ్ళు తెరవక ముందే భారతదేశంలో విజ్ఞానం పరిడవిల్లింది. ప్రపంచ దేశాల విజ్ఞానం శైశవ దశలో ఉన్నప్పుడే నా తల్లి భరతమాత ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టింది. ఆ సేతు సీతాచలం నుండి కన్యాకుమారి అగ్రం వరకు ఈ పుణ్యభూమి త్యాగమూర్తుల్ని తన గర్భంలో మోసి రత్నగర్భగా పేరుగాంచింది. వేల వత్సరాలుగా బానిస సంకెళ్లలో బంధింపబడిన తరగని చిరునగవుతో విశ్వగురువుగా భాసిల్లుతోంది. మార్చబడిన చరిత్ర తనని కిందకి లాగుతున్న నానాటికి బహిర్గతమవుతున్న విజ్ఞానము ద్వారా పైపైకి ఎగబాకి కీర్తి కిరీటాన్ని అలంకరించుకున్న ఈ భారతావనిలో దేశ ఔన్నత్యాన్ని ఇనుమడింపజేసే ప్రతిభకు కొదువలేదు. నా తల్లికి తిరుగే లేదు. చరిత్ర మార్చబడి ఉండవచ్చునుగాక, కానీ చరిత్రగతిని మార్చిన వీరపుత్రులైన మహానుభావులు ఎందరో, వారందరికీ వందనాలు. వైద్యంలో ఆపరేషన్ అనగానే అందరికీ గుర్తొచ్చేవి పదునైన ఆయుధాలు. అవి అల్లోపతి వైద్య విధానం ద్వారానే అందుబాటులోకి వచ్చాయనుకుంటే పొరపాటు. ఎందుకంటే అల్లోపతి వైద్య విధానం పుట్టక మునిపే ప్రాచీన సనాతన భారతీయ సాంప్రదాయ వైద్య విధానమైన ఆయుర్వేదం ప్రజలకు అందుబాటులో ఉంది. ఓ మహర్షి యొక్క వైద్యశాలలో అతి సన్ననైన తల వెంట్రుకను సైతం నిలువునా రెండుగా చీల్చేంత పదునైన శస్త్రచికిత్స పరికరాలు ఉండేవని మీరు ఎప్పుడైనా విన్నారా? మొట్టమొదటిసారిగా ప్లాస్టిక్ సర్జరీని విజయవంతంగా అదే మహర్షి చేశారని మీకు తెలుసా? అనస్థీషియాని కూడా ఆయనే పరిచయం చేశారని మీకు తెలుసా? ఆయన వైద్యశాలలో ఎన్ని వైద్య పరికరాలు శస్త్రచికిత్స కోసం ఉన్నాయి? శవ పంచనామాన్ని మొట్టమొదట నిర్వహించింది ఎవరు? హ్యూమన్ ఎనాటమీని లైవ్లో శిష్యులకు ప్రాక్టికల్ ద్వారా బోధించినది ఎవరు? సర్జికల్ ట్రీట్మెంట్ని ఎవరు ప్రారంభించారు? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం ఈ వీడియోలో. ప్రేక్షక దేవుళ్లకు నమస్సుమాంజలి. ఆర్జే నాలెడ్జ్ ప్రత్యేక కథనం కార్యక్రమంలోకి మీకు స్వాగతం. ఈనాటి మన స్పెషల్ స్టోరీ సుశ్రుత మహర్షి. సుశ్రుత మహర్షి బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారి పుత్రుడు, అపర ధన్వంతరిగా పేరొందిన ఆయుర్వేద వైద్యుడు, చరిత్రకారులకు మరియు జాతీయవాదులకు సుపరిచితులు. ఎన్నో వ్యాధికారక జీవులను, వాటి వలన కలిగే వ్యాధులను, వాటికి చికిత్సను విశదంగా వివరింపబడిన సుశ్రుత సంహిత అనే గ్రంథాన్ని రచించినవారు. ఆయన భారతీయ పురాణ ఇతిహాసాల ప్రకారం ఐదు వేల ఏళ్ల కంటే పూర్వం వారు. ధన్వంతరిగా బిరుదు పొందిన కాశీరాజైన దేవదాసు గారి వద్ద ఆయన ఆయుర్వేదం మరియు శస్త్రచికిత్సా విధానాన్ని అభ్యసించారు. ఆయుర్వేద వైద్య సేవలు. సుశ్రుత మహర్షి వైద్యశాస్త్రంలోని ఆనాటి విభాగాలన్నింటిలోనూ ప్రావీణ్యత సాధించడమే కాక ఒక గొప్ప శస్త్రచికిత్సకునిగా ఘనకీర్తిని ఆర్జించారు. ఆయుర్వేద వైద్యానికి శస్త్రచికిత్సను జోడించి మానవులకు పరిపూర్ణ ఆరోగ్యం ఇవ్వడంతో పాటు విపత్కర పరిస్థితుల్లో తెగిన శరీర అవయవాలను శస్త్రచికిత్స ద్వారా అతికించడంలోనూ అందివేసిన చేయి ఆయనది. కొన్ని వేల సంవత్సరాల క్రితమే శస్త్రచికిత్స కోసం నూట ఇరవై వైద్య పరికరాలను ఆయన తన వైద్యశాలలో కలిగి ఉండేవారు.
తెగిన శరీర భాగాలను అతికించడం, శరీరంలోకి చొరబడిన ఫారిన్ యాంటీబాడీస్ అనగా వ్యాధిజనక జీవుల ప్రతిదేహాలను కనుగొని తొలగించడం, పుచ్చిన లేదా దెబ్బతిన్న దంతాలను తొలగించడం, వరి బీజం కలిగిన రోగికి హాని కలగకుండా శస్త్రచికిత్స ద్వారా వేరు చేయడం, ఇవన్నీ ప్రపంచ వైద్యులకు పరిచయం చేసింది ఆయనే. సుఖప్రసవం కోసం కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో సిజేరియన్ ఆపరేషన్లను నిర్వహించడంలో ప్రావీణ్యం పొందారు. పన్నెండు రకాలుగా ఎముకలు విరుగునని వివరించి విరిగిన ఎముకలను అతికించడంలోనూ విశేష కృషి చేశారు. కంటిలో శుక్లాలను రూపుమాపడంలో కూడా ఆయన నిష్ణాతుడు. ఇవే కాకుండా వ్యాధి సోకిన ప్రోస్టేట్ గ్రంథిని ఏ ఏ జాగ్రత్తలు తీసుకుని తొలగించాలి, ఎముకల శస్త్రచికిత్స సూత్రాలేమిటి, మూత్రనాళంలో పేరుకున్న రాళ్లను ఎలా తొలగించాలి, కంటిలోని శుక్లాలను శస్త్రచికిత్స ద్వారా ఎలా తొలగించాలి, జీర్ణాశయ పొరల చికిత్స చేసి ఎలా కుట్లు వేయాలి, ఇటువంటి ఎన్నో వైద్యశాస్త్ర విధానాలను సశాస్త్రీయ సర్జరీ విధానం ద్వారా సాధించి వైద్యశాస్త్రంలోనే శాశ్వతంగా తన పేరును నిలబెట్టుకున్న ఘనుడు సుశ్రుత మహర్షి. వేల ఏళ్ల క్రితమే పోస్ట్ మార్టం నిర్వహించి మార్గదర్శకత్వం వహించిన తొలి శాస్త్రవేత్త సుశ్రుత మహర్షి. ఫలదీకరణ దశలు, గర్భిణీ స్త్రీ గర్భంలో శిశువు వికాస క్రమం, గర్భాశయంలో చోటు చేసుకునే పరిణామ క్రమాలు, శిశువు పెరుగుదలలోని దశలను కూడా అధ్యయనం చేసి ఎంతో విజ్ఞానాన్ని అందించారు సుశ్రుత మహర్షి. మానవ శరీర నిర్మాణం అధ్యయనం, శరీర భాగాల విశ్లేషణ అనగా హ్యూమన్ ఎనాటమీని విశ్లేషించారు. శస్త్రచికిత్సలో రోగికి నొప్పి నివారణగా మదిర అనగా ఆల్కహాల్ను ఇచ్చి ఎనస్థీసియాకు ఆద్యుడయ్యారు. తక్కువ వయసులోనే ఆరోగ్యంగా ఉండి ప్రమాదవశాత్తు మరణించిన మనుషుల దేహాలను ప్రవహించే నీటిలో చాలాసేపు ఉంచిన తర్వాత తన శిష్యులకు హ్యూమన్ లైవ్ ఎనాటమీ ద్వారా విద్యను అందించేవారు. అలా తన జీవితంలో ఎందరికో ఆరోగ్యాన్ని ప్రసాదించి వందలాది మంది శిష్యుల్ని తయారు చేసి వైద్య రంగానికి విశేష సేవలు అందించారు సుశ్రుత మహర్షి. సుశ్రుత సంహిత అనే గ్రంథం ఆయుర్వేద వైద్యులకు లభించిన మొట్టమొదటి ప్రామాణిక గ్రంథం. దీనిని సుశ్రుత మహర్షి సంస్కృత భాషలో రచించారు. దీనిలో నూట ఎనభై నాలుగు అధ్యాయాలు కలవు. వాటిల్లో మనిషికి సోకే పదకొండు వందల ఇరవై వ్యాధుల గురించి వివరింపబడింది. మానవ శరీర నిర్మాణ శాస్త్రం మరియు ఏడు వందల పైబడిన ఔషధీ మొక్కల లక్షణ విశేషాలు, చికిత్సకు వాటిని వాడే విధానాలు ఉదాహరణ సహితంగా వివరించబడ్డాయి. అదే గ్రంథంలో అరవై నాలుగు రకాలైన ఖనిజాల నుండి మందులను ఎలా తయారు చేసుకోవాలో లిఖించబడ్డాయి. అవే కాకుండా వివిధ జంతువుల శరీరాల నుంచి తయారు చేయబడి యాభై ఏడు రకాల ఔషధాల వివరాలు పొందుపరచబడ్డాయి. సుశ్రుత సంహితలో ఆయుర్వేద శస్త్రచికిత్సా విజ్ఞానం ఇమిడి ఉంది. దీనిలో ప్రధానంగా రెండు విభాగాలు కలవు. వాటిలో మొదటిది పూర్వతంత్ర కాగా రెండవది ఉత్తరతంత్ర. ఈ గ్రంథంలో ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడిన అష్టాంగ హృదయం కూడా వివరింపబడింది.
ఈ గ్రంథంలో శస్త్రచికిత్సకు ఉపయోగపడు నూట ఒక్క పరికరాల గురించి వివరణ కలదు. వాటితో పాటు కొన్ని తీవ్ర వ్యాధులకు శస్త్రచికిత్స అవసరం లేకుండా నియంత్రించుటకు మరియు తగ్గించుటకు ఎన్నో సూచనలు ఈ గ్రంథంలో ఇవ్వబడ్డాయి. అద్భుతమైన వైద్య సమాచారం కలిగి ఉన్న గ్రంథం ఇది కావున ఇది ఎనిమిదవ శతాబ్దంలో అరబిక్ భాషలోకి కితాబ్ పాషున్ ఏ హింద్ మరియు కితాబ్ ఈ సుశ్రుత్ పేర్లతో అనువదింపబడింది. ఈ గ్రంథాన్ని పివి శర్మ గారు ఆంగ్లంలోకి అనువదించి మూడు భాగాలుగా ముద్రించారు. తెలుగులో మొదటిసారిగా వావిళ్ళ రామస్వామి శాస్త్రులు అండ్ సన్స్ వారు ముద్రించగా తదుపరి రోహిణి పబ్లికేషన్స్ విజయవాడ వారు రెండు వేల పదకొండులో టీకా తాత్పర్య సహితంగా ముద్రించారు. ప్రకృతిని అమితంగా ఆరాధించే సుశ్రుత మహర్షి వివిధ కాలాల్లో పూచే మొక్కలను, వృక్షాలను, పండ్లను, కూరగాయలను, తృణధాన్యాలు మరియు పప్పు దినుసులను, వాటి వాడకం గురించి ఆసక్తికర విషయాలను తెలిపారు. ఔషధ మొక్కల్ని అధ్యయనం చేసి వాటి గురించి వివరించుటకు తన గ్రంథంలో ఓ అధ్యాయాన్ని కేటాయించారు. వందలాది మొక్కలు, వృక్షాలు, మూలికలు, సుగంధ ద్రవ్యాల గురించి విశ్లేషించి ఆ సమాచారాన్నంతా సుశ్రుత సంహితలో పొందుపరిచారు. రైనోప్లాస్టీ కథ. ఓ వ్యక్తి అత్యవసర పని నిమిత్తం అడవిలో ప్రయాణిస్తూ పరుగులు తీస్తూ ఉండగా మార్గమధ్యంలో అకస్మాత్తుగా ప్రమాదం జరిగి అతని ముక్కు తెగిపడింది. రక్తం విపరీతంగా కారుతుండగా తెగిన ముక్కు భాగాన్ని అరచేతిలో పట్టుకుని సమీపంలోని ఓ ఋషి ఆశ్రమానికి చేరుకుని తలుపు తట్టాడు. తలుపు తెరిచిన మహర్షి అతని పరిస్థితిని గమనించి అతనికి ధైర్యం చెప్పి లోపలికి తీసుకువెళ్ళాడు. ఆ రోజుల్లో మనిషికి మత్తు కలిగించే మందులు లేకపోవడం వల్ల నీటితో అతని గాయాన్ని కడుగుతూ మూలికా రసం అద్దగా నొప్పిని భరించలేని అతని స్థితిని చూసిన మహర్షి వెంటనే ఆలోచన చేసి అతనికి ఓ చిన్ని గిన్నెలో సుర అనగా మద్యమును ఇచ్చి తాగించాడు. అలా సుర తాగిన సదరు వ్యక్తి నెమ్మదిగా స్పృహ కోల్పోగా వెంటనే సూక్ష్మమైన కత్తులతో సూదులతో చికిత్స ప్రారంభించారు మహర్షి. మొదట ఓ ఆకుతో అతని ముక్కు యొక్క సైజును కొలిచి అతి చిన్నది మరియు పదునైన కత్తిని వేడి చేసి అతని దౌడ భాగం నుంచి కొంత కండరం తీసుకుని రెండు ముక్కలుగా చేసి కడు జాగ్రత్తగా అతని ముక్కు పుటాల్లో అతికించారు. ముక్కు ఆకారాన్ని సరిచేసి బియ్యపు పిండిని అద్ది చందన పట్టు వేశారు. తర్వాత దానిపై బూరుగు దూదిని పెట్టి ఔషధ నూనెను పోసి చక్కగా కట్టుకట్టారు. చికిత్సానంతరం అతను రెండు రోజుల్లో నెమ్మదిగా కోలుకోగా గాయానికి తగ్గ ఆహార నియమాలను చెప్పి మందులను ఎలా సేవించాలో వివరించిన ఆ మహర్షి సుశ్రుతుల వారు. Plastic surgery. ప్రపంచానికి ప్లాస్టిక్ సర్జరీని పరిచయం చేసినది సుశ్రుత మహర్షియే. తెగిన శరీర భాగాల పునర్నిర్మాణం కోసం శరీరంలోని ఇతర భాగాల నుండి చర్మాన్ని ఉత్తరించి తెగిన భాగంలో కలపడం, కండరాలను తిప్పి దెబ్బతిన్న భాగాలను చికిత్స చేయడం, పూర్తిగా కాలిన గాయాలను చర్మాన్ని తొలగించి కొత్త చర్మం కప్పడం వంటి ప్లాస్టిక్ సర్జరీ శస్త్రచికిత్సా విధానాన్ని వైద్యులకు స్పష్టంగా అవగాహన కలిగించారు సుశ్రుత మహర్షి.
ఇవే కాకుండా ఫిస్టులా వ్యాధికి క్షారసూత్రము, రక్తస్రావం లేకుండా శస్త్రచికిత్స, శస్త్రచికిత్సలో జంతు వృక్ష సంబంధిత కుంచెల వాడకము, శస్త్ర పరికరాలను వేడి నీటిలో స్టెరిలైజ్ చేయడము, ఫిజియోథెరపీ ద్వారా శస్త్రచికిత్సకు సిద్ధపరచడము, క్రిమికీటకాల వర్గీకరణ, అనారోగ్య చికిత్స, మెదడు మరియు వివిధ భాగాల్లోని శల్యాల తొలగింపు వంటి ఎన్నో విషయాలు నేడు ప్రపంచం తెలుసుకున్నది అంటే అందుకు కారణం సుశ్రుత మహర్షి పరిశ్రమయే. అందుకే నూతన మిలీనియం ప్రారంభ సందర్భంగా రెండు వేలవ సంవత్సరంలో బ్రిటన్లోని అంతర్జాతీయ వైద్యశాస్త్ర సంస్థ వెలువరించిన ప్రపంచ ప్రసిద్ధి పొందిన శస్త్రచికిత్స వైద్యుల జాబితాలో తొలి స్థానంలో ఆచార్య సుశ్రుతులు వారు నిలిచారు. ఆయన ఫోటో క్రింద ఈయన ప్రపంచంలోనే మొట్టమొదటి శస్త్రవైద్య శిఖామణిగా పేర్కొనడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ సుశ్రుత మహర్షి గాథ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే దయచేసి మన ఆర్జే నాలెడ్జ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ధన్యవాదాలు. Thank you so much. Have a nice day.